నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ 2025 రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే 31 తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి 2.5 రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్ కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి 6 రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి 6 రోజుల వరకు కూడా ఉంటుంది వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ 5 డేస్ అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్ లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్ లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుంది అనమాట 5వ తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి 16 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి 20 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులను మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్ లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణము అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము.
అండ్ రవి కూడా మనకి మొదట 15 రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్ గా చూసుకుంటే మనకి వాటర్ కి సంబంధించి, అంటే జలానికి సంబంధించి కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్ కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంతమంది బీచెస్ కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్ కి సంబంధించి ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకు వెళ్ళినా, సముద్ర స్నానాలకు వెళ్ళినా కొద్దిగా అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో, ఈ మొదట 15-16 రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్ లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్ కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్ కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్ కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే గనక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్ గా, ప్రాక్టికల్ గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్ గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. ధనుసు రాశి వాళ్ళకి లేదా ధనుర్లగ్నం వాళ్ళకి డిసెంబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే మనకి రవి, కుజుడు, బుధుడు, తర్వాత శుక్రుడు, ఇలాంటి గ్రహాలు ఏంటంటే వ్యయస్థానం నుంచి మళ్ళీ లగ్నంలోకి సంచారము ఈ నెలంతా కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటది అనమాట. అంటే వ్యయస్థానము, లగ్నస్థానము ఎక్కువ యాక్టివేషన్ లో ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ తృతీయ స్థానంలో రాహు సంచారము, చతుర్థంలో శని సంచారము, ఇది వరకు 5 రోజులు అంటే బిగినింగ్ ఆఫ్ the month అంటే మొదటి 5 రోజులు కూడా లగ్నాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచారం జరగడము వక్రిగతిలో, తర్వాత మళ్ళీ 5వ తారీఖు నుంచి మిథున రాశి సప్తమ స్థానంలోకి సంచారం జరగడము, మళ్ళీ భాగ్యస్థానంలో కేతు సంచారం జరగడము, ఇలాంటి గ్రహస్థితిని మనం గనక పరిశీలించినట్లయితే గనక ధనుసు రాశి వాళ్ళకి నెలంతా కూడా కొద్దిపాటిగా ఒడిదుడుకులు కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. వ్యయస్థానం ఎక్కువ యాక్టివేషన్ లో ఉండడం వల్ల అండ్ గురువు కొద్దిగా ఫేవరబుల్ పొజిషన్ లో లేకపోవడం వల్ల వీళ్ళకి హెల్త్ అంటే ఆరోగ్యం విషయంలో కొద్దిపాటిగా చికాకులు, ఆరోగ్యం డిస్టర్బ్ అవ్వడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా హాస్పిటల్స్ కి ఎక్కువ ఖర్చు పెట్టడము, తీవ్రమైన అనారోగ్య పరిస్థితి రావడము ఇలాంటివి కనిపిస్తున్నాయి. అలాగే చతుర్థ స్థానంలో శని సంచారం కూడా వీళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం వల్ల ఆ చతుర్థంలో ఉన్న శని షష్ఠ స్థానాన్ని, దశమ స్థానాన్ని చూడడం వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడము, కెరియర్ పట్ల అంటే ఉద్యోగం పట్ల కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడం అనేది కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. నెలంతా కూడా డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యే ఛాన్సెస్ అన్నమాట. కాకపోతే ఏంటంటే రాహు సంచారం వీళ్ళకి తృతీయ స్థానంలో సంచారం జరగడం ఏంటంటే వీళ్ళల్లో ఒక తెలియని ధైర్యం ఉంటుందన్నమాట. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే నేను హ్యాండిల్ చేసుకోగలను అనే ఒక తెలియని ధైర్యం ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోవడం వల్ల ఈ ధైర్య సాహసాలు పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మిడ్ ఆఫ్ the month అంటే డిసెంబర్ 7వ తారీఖు తర్వాత నుంచి కూడా కుజుడు మళ్ళీ లగ్నంలోకి సంచారము, తర్వాత 15వ తారీఖు తర్వాత రవి కూడా ధనుసు రాశిలోకి సంచారం జరగడం ఏంటంటే ఒక రకమైన ధైర్య సాహసాలు అతిగా పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీరు ఇంపల్సివ్ గా డెసిషన్స్ తీసుకోవడానికి, అంటే ఇది వరకు కొద్దిగా లేజీగా ఉంటే కనుక, ఆర్థికంగా నష్టపోయి ఉంటే కనుక ఇప్పుడు కొత్త ఐడియాస్ రావడము, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఒక ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకోవడము, ఈగో ఎక్కువ అవ్వడము, లేకపోతే అగ్రెషన్ ఎక్కువ రావడం, అంటే కోపం ఎక్కువ పెరగడము, దానివల్ల తలకి సంబంధించిన ఇబ్బందులు రావడము, తీవ్రమైన తలపోటు రావడము, బాడీలో డిహైడ్రేషన్ జరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొద్దిగా మీరు అది కంట్రోల్ చేసుకుంటే మంచిది. ఎందువల్ల అంటే మీకు ఆపోజిట్ లో గురువు కూడా ఉంటారు. సో ఈ వాయుతత్వ రాశిలో గురు సంచారము, అగ్నితత్వ రాశిలో అగ్ని గ్రహాలు సంచారము ఒక రకమైన వాత అండ్ కఫాకి పిత్తాకి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎవరికి కూడా నమ్మి డబ్బులు ఇవ్వకండి. పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉండే వాళ్ళు గనక ఉంటే మీకు ఈ గురువు మారిన తర్వాత మిథున రాశిలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా పార్ట్నర్షిప్ బిజినెస్ నుంచి మీరు లబ్ధి పొందడానికి ఛాన్సెస్ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏమైనా గొడవలు ఉంటే గనక అవి రిజాల్వ్ అవ్వడానికి కూడా ఈ నెల సెకండ్ వీక్ నుంచి కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తుంటాయి. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ తీసుకోవాలి అనే ఆలోచన పెరుగుతుంది మీలో. ఎంతవరకు మీరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారో మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే శని చతుర్థ స్థానంలో మనకి లెసన్ అదే నేర్పిస్తారనమాట. ఇది వరకు ఏవైనా రెస్పాన్సిబిలిటీస్ నుంచి గనక తప్పించుకున్నట్లయితే ఇప్పుడు మనల్ని ఆ రెస్పాన్సిబిలిటీస్ ని ఫేస్ చేయాలి అనే ఒక లెసన్ మనకి నేర్పించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి, తండ్రి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి. సో ఓవరాల్ గా చూసుకుంటే గనక మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి, అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోండి ప్రతి శనివారం రోజు. శనికి సంబంధించిన బీజ మంత్రం ఉంటుంది, ఆ బీజ మంత్రం కూడా మీరు 19 సార్లు జపం చేయించుకోండి. ఇంకా తీవ్రంగా మీ జన్మ జాతకంలో దశ అంతర్దశలు కూడా ఫేవరబుల్ గా లేకపోతే కనుక దగ్గరలో ఎవరైనా పూజారి ఉంటే కనుక వారితో శనికి జపం చేయించుకోండి. గురువుకి సంబంధించి శనగలు దానం ఇవ్వండి. దుర్గాదేవి ఆరాధన మీరు ఎంతగా చేసుకుంటే మీకు అంత మంచి రిజల్ట్స్ వస్తాయి.